Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 300 వరకు పలికాయి. ₹150 to ₹300 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు పలికింది. ₹350 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 650 రూపాయల వరకు అయితే పలికాయి. ₹500 to ₹650 first quality. Kolar మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 670 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹670 Kolar top rate. Kalakada విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు పలికాయి. ₹100 to ₹300 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే పలికింది. ₹300 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 680 రూపాయల వరకు అయితే పలికాయి. ₹500 to ₹680 first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 750 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹750 Kalakada top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.